ఎద్దనపొడి మండలం అనంతవర గ్రామంలో ఎన్టీఆర్ కళా పరిషత్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నాటికల పోటీలలో పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి మార్టూర్లో శ్రీకారం మరియు రోటరీ క్లబ్ వారిచే ప్రదర్శించబడిన రైతు భారతం నాటిక ప్రేక్షకులను అలరించింది ఆలోచింపచేసింది ఈ నాటిక రచయిత జాస్టి వెంకటమోహన్ రావు ఎఫర్ట్ డైరెక్టర్ వ్యవసాయం వ్యాపారంలాగా మారితేనే రైతుల కుటుంబాలు ఆనందంగా ఉండగలుగుతాయి అనే కాన్సెప్ట్ తో రచించారు వారి మిత్ర బృందం చాలా అద్భుతంగా నటించారు కాదు జీవించారనే చెప్పవచ్చు వాయిస్ అవర్ న్యూస్ న్యూస్ ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలకతో అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరి రిపేట కరిముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా ఆకర్షణీయంగా మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్ సౌండ్ సిస్టమ్ లను అమర్చి అందించబడ్డవు మహేంద్ర సుజు టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి నమస్కారం చిలకలూరుపేట తర్మలా ఆర్ ఫిల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను అన్ని పార్టీల ప్రచార రథాలు అన్ని తయారు చేసి ఇవ్వకూడదు అన్ని రకాల ప్రచార వదాలు తయారు చేసేవాడు ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వకూడదు మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైజులోనే తయారు చేసి ఇవ్వడను ప్రతిది ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి ఒక జనరేటర్ కానివ్వండి ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా చిలకలూరిపేటేషనల్ ప్రక్కన నేషనల్ హైవే దగ్గర ఉమ్మడి గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ మా ఫోన్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ ఫోర్ నైన్ టూ జీరో ఎయిట్ జీరో ఎయిట్ త్రీ